శుభోదయం అందరికీ. నా పేరు యోగేశ్వర్ సాయి. నేను కేబీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు భాషా భాగాలు నేర్చుకుందాం. భాషా భాగాలు 5 రకాలు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. మొదటిది నామవాచకం. పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకానికి బదులుగా నామవాచకానికి యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ కర్త చేసే పని పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం లింగవచన విభక్తి చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.